Praja Pilupu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం దౌలాపూర్ గ్రామ బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి కేశమైన మహేందర్ యాదవ్ నాతో ఒక్కడుగు మార్పుకు ముందడుగు ప్రచారం హోరులో దూసుకుపోతూ ప్రజల మన్ననలు మెప్పు పొందుతూ ఉన్నామని తెలిపారు.
ఈ సందర్భంగా బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి కేశమైన మహేందర్ యాదవ్ మాట్లాడుతూ నాతో ఒక్కడుగు వేద్దాం, మార్పుకు ముందడుగు వేద్దాం అంటూ గ్రామంలో ప్రచారంలో దూసుకుపోతూ గెలిపే లక్ష్యంగా ప్రజల మన్ననలు పొందుతూ గ్రామ సమస్యలు అడిగి తెలుసుకుంటూ పరిష్కారం చేసే దిశగా గ్రామానికి బస్సు సౌకర్యం లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని, గ్రామానికి గజ్వేల్, ప్రజ్ఞాపూర్, యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్, రాణిగంజ్ డిపోల నుంచి బస్సు సౌకర్యం కల్పించి గ్రామం నుండి రాజాపేట వరకు డబుల్ రోడ్డు వేయిస్తానని, గత పాలకుల హయాంలో చేయలేని పనులు చేసి చూపిస్తానని పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు, ఎమ్మెల్సీ యాదవరెడ్డి ఆశీస్సులతో ముందుకు వెళుతున్నామని అన్నారు. అదేవిధంగా కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాచమల్ల బంగారిరెడ్డి, మాజీ ఉప సర్పంచ్ జూపల్లి భాస్కర్, గ్రామ శాఖ సభ్యులు జూపల్లి మధు, బొల్లు పెద్దులు భాస్కర్ రెడ్డి, దేవేందర్, నాగరాజ్, బొల్లు పెద్దులు, దయాకర్ రెడ్డి, సతీష్ కె పెద్దులు, రాజు, ప్రశాంత్, మహేష్ యాదవ్, చిన్నవంశీ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మాట్లాడే.
అవునా? దౌలాపూర్ గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్కయ్యలకు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కేశమైన మహేందర్ నేను అందరికీ నమస్సుమాంజలు, పాదాభివందనాలు తెలుపుకుంటూ ఈరోజు ప్రచారంలో భాగంగా ఈ బస్తీకి వచ్చినాము. ఇక్కడ దీనిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ సమస్య, గత పాలకులు ఎన్నో ఏళ్ళ నుంచి హామీ ఇచ్చినటువంటి ఈ కమ్యూనిటీ హాల్ ఇంతవరకు 15 సంవత్సరాల నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఒకసారి మీరు పత్రికా విలేకరులు చూడండి, దాని పరిస్థితి ఎలా ఉందో, ఎంత అధ్వానంగా ఉందో. రేపు మేము ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా మా ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారి సహకారంతో, హరీష్ అన్న సహకారంతో, కేసీఆర్ గారి సహకారంతో ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ హాల్ పూర్తి చేస్తానని మన ముదిరాజ్ బిడ్డలకు అందరికీ నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. నన్ను నమ్మండి, ఒకసారి గట్టిగా ఆశీర్వదించండి, బలపరచండి.
Street lights.
అలాగే ఈ స్ట్రీట్ లైట్స్ అని చెప్పారు కొంతమంది, ఇక్కడ వస్తే సమస్యలు చెప్పారు. స్ట్రీట్ లైట్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ ప్రతి ఒక్కటి అందరి పెద్దల సహకారంతో నిలబడి పనిచేస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను. నన్ను ఖచ్చితంగా మీరందరూ బలపరిచి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అలాగే మన గ్రామంలో దాదాపు తెలంగాణ మొత్తం ఎదుర్కొంటున్న సమస్యనే అయినప్పటికీ మన గ్రామంలో కూడా కోతుల బాధ కూడా చాలా ఉంది. కోతుల బాధ కూడా నా వంతుగా తప్పకుండా కోతుల నివారణ కోసం కష్టపడతానని, పనిచేస్తానని మాటిస్తున్నాను.
కోతులనైతే తీసేయాలి.
ఖచ్చితంగా కోతుల బాధ తెల్లారుస్తా. ఆ బాధ ఒక్కొక్కరికి ఎంతమంది ఎంత ఖర్చుందో మన అందరికీ తెలుసు.
తీసేయాలి.
అయినా సరే కోతుల కోసం, నివారణ కోసం ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తానని మాటిస్తున్నాను.
Okay okay.
కత్తెర గుర్తుకే.